ఎన్ని కంట్రీలు తిరిగారో, మరి మీరు అప్పుడు ఎందుకు తిరిగారో? అప్పుడు కూడా మీరు ఈ లండన్ ఇవన్నీ కూడా డబ్బులు తేయడానికే వెళ్ళారా? ఈ దోచిన డబ్బు డైరెక్ట్ గా మీరు ప్రజలందరికీ తెలుసు. మీరు దొంగ మందు అమ్మినప్పుడు ఎప్పుడూ కూడా ఆన్లైన్ లో చిన్న వస్తువు కూడా మనం ఆన్లైన్ లో కొనుక్కుంటాం. ఎప్పుడైనా మీరు మందు ఆన్లైన్ లో అమ్మారా? అంతా కూడా క్యాష్ టు క్యాష్. ఆ క్యాష్ అంతా కూడా డబ్బాలో పెట్టి ఈవేళ గత పదిహేను రోజుల నుంచి చూస్తున్నాం పేపర్లో ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బు దొరికిందో సీజ్ చేసి ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కొక్కరిని దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది ప్రభుత్వం. ఇవాళ మీ నాయకుడికి కూడా డైరెక్ట్ గా దాంతో సంబంధాలు ఉన్నాయని చెప్పి రుజువు చేసే సాక్ష్యాలు ఉన్నాయి. మీలాగా సడన్ గా పట్టుకెళ్ళిపోయి అరెస్ట్ చేసి కక్ష తీసుకునే ప్రభుత్వం కాదు మాది. మీకు సంబంధం ఉంటే నిజంగా ఎంక్వైరీ చేసి మీకు ఏం సంబంధాలు ఉన్నాయి, అసలు మీరు ఎంతవరకు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని తెలుసుకున్న తర్వాతే మేము ఈ అరెస్టుల పర్వం మొదలు పెట్టాం తప్పితే మీ